ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రజలను ఏ విధంగా మోసం చేస్తున్నాడో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజలకు వివరించాలి అని అనకాపల్లి జిల్లా వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జి శోభ హైమావతి పిలుపునిచ్చారు. పెందుర్తి మండలం సుజాత నగర్ ప్రాంతంలో మండల పార్టీ నాయకులు కార్యకర్తలతో మాజీ శాసనసభ్యుడు అన్నంరెడ్డి అదీప్ రాజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హైమావతి అదీప్ రాజు మాట్లాడుతూ వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు గ్రామ గ్రామాలకు వెళ్లి ప్రభుత్వం చేస్తున్న మోసాలను ప్రజలకు వివరించాలి అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సమావేశానికి నాయకులు కార్యక్రమం బాబు షూరిటీ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని గ్రామాల్లో ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు చూస్తా ఉన్నాము, ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ హామీలు ఏమైతున్నాయో మేనిఫెస్టోలో ఇచ్చినవే కాకుండా ముఖ్యమైనటువంటి ఆరు అంశాల మీద మరి బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టి కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంటింటికి కూడా బాండ్ పేపర్లు ఇవ్వడం జరిగింది. అందులో ఇచ్చినటువంటి ముఖ్యాంశాలు ఏంటంటే తల్లికి వందనం కార్యక్రమం కానివ్వండి, అలాగే రైతులకు సంబంధించినటువంటి మరి రైతు బంధు కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా మరి ఏదైతే ఆడబిడ్డ కార్యక్రమం నెలకి పదిహేను వందల రూపాయలు ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా నెల అయ్యేసరికి పదిహేను వందల రూపాయలు ఇస్తాము, అకౌంట్లో వేస్తామని.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ఆ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి నిర్వహించడం మనందరికీ కూడా తెలిసిందే. మరి అందులో భాగంగా మరి ఇప్పటికే పెందుర్తి నియోజకవర్గ నియోజకవర్గ స్థాయి సమావేశం కానీ పరవాడ మండల స్థాయి సమావేశం కానీ పూర్తయింది. ఇక్కడ పెందుర్తి రెవెన్యూ మండలానికి సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తలు నాయకులందరితో కూడా మరి ఈరోజు ఇక్కడ సమావేశం అవడం, ఒక విస్తృత స్థాయి సమావేశం నిర్వహించుకోవడం, ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లోకి ఏ రకంగా తీసుకెళ్ళాలి అనే దాని మీద ఇవాళ మా పార్టీ పార్లమెంట్ పరిశీలకురాలు శోభా హైమావతి గారు కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసం కేవలం సూపర్ సిక్స్ హామీలే కాకుండా నూట నలభై మూడు హామీలతో ఆయన ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది. అందులో ఎన్ని ఎన్ని మీరు నెరవేర్చారో అంటే ఎక్కడా కూడా మనం చెప్పుకోవడానికి ఎక్కడా లేనటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఇవాళ పెన్షన్లు కూడా మరి ముఖ్యంగా ఆ రోజు చెప్పారు, యాభై సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పారు. మరి అది ఏమైందో కూడా ఈ రోజుకి తెలియనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఏదైతే ఈరోజు పెన్షన్ విధానం మళ్ళీ గతంలో చంద్ర రాజశేఖర రెడ్డి గారి కన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సిస్టమ్ ఉండేదో ఈ రోజు మళ్ళీ అదే సిస్టమ్ వచ్చింది. ఎవరైనా గ్రామంలో ఒకరు చనిపోతే తప్ప మళ్ళీ కొత్త పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా లేని సందర్భాలు ఇవాళ మనం చూస్తున్నాం. ఖచ్చితంగా ఇంతే కాకు కాకుండా ఏదైతే ఫ్రీ బస్ కానివ్వండి, ఉచిత గ్యాస్ కానివ్వండి, నిరుద్యోగ భృతి కానివ్వండి, ఇలా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. పూర్తిగా చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏ ఏ రకంగా అయితే మోసం చేసి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది, ఇప్పటికి కూడా ఏ రకంగా మోసం చేస్తుంది అనేటువంటిది మన ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈ కార్యక్రమాన్ని మరి ఇవాళ విస్తృత స్థాయిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. మరి కొద్ది కాలంలోనే, మరి రెండు మూడు రోజుల్లోనే దీనికి ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేసుకొని ప్రతి గ్రామ స్థాయిలోని వార్డు స్థాయిలోని కూడా ఈ కార్యక్రమాన్ని.